హాయ్ అండి. మ్యాగీ తల్లి మాతో పాటు వేరే ఇంటికైతే వచ్చిందనమాట. మాకన్నా దానికే ఎక్కువ క్యూరియాసిటీగా ఉందనమాట. వచ్చి చూసుకుంటా ఉంది, ఎతుక్కుంటా ఉంది కొత్త కొత్త ఇల్లుని, అలాగే కొత్త కొత్తగా ఆవులు పోతున్నాయి కదా, సో వాటిని అయితే చూస్తూ ఉంది. అల్లదిగోండి అక్కడైతే ఆవులు ఉన్నాయి కదా. నేనైతే అరటిపళ్ళు పెడదామని కిందకి దిగుతూ ఉన్నాను. ఇందా నుంచి వ్యవహారం చేస్తూ ఉంది నేను వెళ్ళిపోతున్నానని. ఫస్ట్ అంతా కామ్గా నిన్ను మిద్దె మీద ఉంటే కిందకి వెళ్ళాక చూడండి ఏం అరుస్తుందో.
ఏయ్, మ్యాగీ. మ్యాగీ. హాయ్. రా.
ఆ గోడను పట్టుకునే దానికి అసలు వీలే లేదనమాట. అయినా సరే అట్టే చూస్తా ఉంది. గోమాతను నేను తాకుతూ ఉండేలాగే దానికి అసలు నచ్చలేదు. ఇక ఫైనలీ నేను ఇంటికి తిరుక్కోవడం చూసి ఇంకా ఆవిడ కూడా మెట్ల దగ్గర వెయిట్ చేస్తా ఉందనమాట నా కోసము. మామూలుగా అక్కడ మా ఆయన ఉండేసరికి అది రాలేదు, లేకపోతే వచ్చేసి ఉండేది. ఇంక అరుస్తాడు కదా, సో ఆ భయంతో అనమాట అట్లాగే ఉంది. కొత్త ప్లేస్ కదా, దానికి అంతా కొత్తగా ఉందనమాట. ఫస్ట్ వచ్చినప్పుడు వీడియో కూడా తీశాను, అది నెక్స్ట్ వీడియోలో పెడతాను, సూపర్గా ఉంటుంది.